హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి మార్నింగ్ 9:30 అయితే అవుతుంది. మా వంట అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ టిఫిన్ అయితే ఇవాళ మినప వడ కదా, మినప వడ సాంబారు. అండ్ వంటలు వచ్చేసి చికెన్ బగారా రైస్. ఇది బగారా రైస్, సాంబార్ అయితే చేసేసింది. టమాటాల కోసమా? పో పో, నాకు తెలుసు నువ్వు టమాటాల కోసమే వచ్చినావని. చూసినావా? హలో బ్రౌనీ, టమాటాలు కావాలా? టమాటాలు కావాలా? ఇట్రా ఇడెక్కు, ఎక్కు, దా దా, ఎక్కు, పైకి ఎక్కు. ఎక్కవా? పైకి ఎక్కు, దా, బెడ్ ఎక్కు. ఏమైంది? ఓయమ్మో, దా బ్రౌనీ, ఎక్కు పైకి రా, ఇట్రా ఎక్కు. బెడ్ పైన ఉంది టమాటా ఉంది, దా ఎక్కు ఎక్కు. అమ్మ ఎక్కే, లేవడానికి వస్తలేదు. అయిపోయి లేవడానికి వస్తలేదు దానికి. ఏమైంది ఏమైంది బ్రౌనా? ఇక నువ్వు నాకు తెలిసి ఎందుకు ఇట్లకి వచ్చినావో, చికెన్ ఉందనే కదా వచ్చింది ఈరోజు, లేదా పిలిచినా రాదు. చికెన్ చూడు బ్రౌనీ, లే ఒకసారి. ఇగో ఇక్కడ పైకి చూడు, హాయ్ చెప్పు. చూడటు. అమ్మా అమ్మా అబ్బా అయిపోయి. అటు వాడుకోవడానికి కూడా ఎట్లా బ్రీతింగ్ చేసుకుంటుంది చూడు అది. హాయ్ చెప్పురా బ్రౌనా, హాయ్ చెప్పా, హాయ్ చెప్పా, హాయ్ చెప్పవా? అదో సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు, నీ ఫ్రెండ్స్కి చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పవా? ఎందుకు? చికెన్ పెడతా నీకు. అమ్మో ఓయమ్మో నీ ప్రేమ. అయ్యో ఇట్లా చూస్తుంది చూడు, సైడ్ నుంచి చూస్తుంది. అగో కన్నీటి పెట్టి ఎట్లా చూస్తుంది, దొంగ చూపులు. చాలు నీ నాటకాలు. ఏమైంది ఏమైంది? పోతున్నావా? చికెన్ కాడికి పోతుంది. పిలు, సుజాత పిలుస్తలేదని ఆయన వాళ్ళ కాడికి వచ్చింది.
ఇప్పుడు నేను పిలిచినానికి వచ్చింది.
అగో పిలిచినావా? అవునా? చికెన్ చికెన్ బ్రౌనీకి వడ తింటావా బ్రౌనీ? వడ ఇరా ఇరా ఇరా.
ఇట్రా ఎడెక్కు, అదే ఎక్కలే, ఇదేం ఎక్కుతావు నువ్వు?
నా మంచిగా మంచిగా ఎక్కుతుంది. నా మంచిగా మంచిగా ఎక్కుతుంది. కొంచెం జాగా దొరకాలి గంటే ఎక్కి మీద పడుతుంది. బాగా తింటా ఉంటుంది. ఒకసారి చేసిన మీద పొడి పొడి వచ్చింది
ఏంటిది వడానా?
దీని మీద, వడ మీద.
అవి ఏం చేయాలి తెలుసా, మంచిగా నూనె వేడి కావాలి.
ఇప్పుడు వస్తలేవు మంచిగా. ఇంత వేడి
పైన ఇట్లా ఏది అది అది పెట్టాలి మనం, మన ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వనా ఉప్మా రవ్వ
అప్పుడు ఏం పెట్టలే, ఇట్లనే పెట్టినా. అది ఎట్లనో వచ్చేసి
ఏది ఇట్లా స్పైసీ కర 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 కర.
కరకర కరకర అది మీద ఇట్లా మసాలా లాగా వచ్చింది.
అవునా, ఎక్కువ కాగాలేమో ఆయిల్.
ఇంతతో బాగానే ఉంది. ఆ రోజు ఎట్లా చేసినా అది చేయలే, ఇదే ఫస్ట్.
ఏది తీసినావా? తీయలేగా ఇంకా అవుతుందేమో చూద్దాం.
ఆ రోజు ఎట్లా చేసినా అది మంచిగా వచ్చింది. అది షాప్లో ఇట్లా మసాలాలకు వస్తాయి చూడు, అట్లనే వచ్చింది.
పైన పొడి పొడి లెక్క మంచి నూనె వేడైతే వస్తుంది.
అట్లనే వచ్చింది.
చెప్పండి ఫ్రెండ్స్, మాకు కూడా వడ మీద ఇట్లా.
మసాలా మసాలా అది
అవును క్రిస్పీ అంటారు దాన్ని,
క్రిస్పీగా కాదు, ఇది మీద ఇట్లా రవ రవ వస్తుంది.
అదే అంటారు క్రిస్పీగా. వడ మీద క్రిస్పీగా ఇట్లా. ఇంకేమైనా కలుపుతారా మినప్పప్పు తప్ప అందులో? ఇడ్లీ రవ్వనా ఉప్మా రవ్వనా ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం ట్రై చేస్తాం. Chicken vada super super super.
మా ఊర్లో అందరు అంటారు ఈ మధ్యలో హోల్ ఎట్లా పడ్డది అని.
ఏమని తెలియదా?
అయ్యో ఇప్పుడు దాకా తెలియదు, చేసేవరకు నాకు కూడా తెలియదు.
అవునా, మధ్యలో హోల్ ఎట్లుందని. అదే మనము వాళ్ళు ఎవరు తెల్లోళ్ళు ఉన్నారు చూడు అప్పట్లో, ఆ తెల్లోళ్ళు కూడా అదే అడుగుతారు,
అందరికీ అడుగుతారు ఆ మధ్యలో ఎట్లా పడ్డది అని,
ఈ వడకి బొక్క ఎట్లొచ్చింది అని. ఇంకోటి అది కూడా అడుగుతారు, లోపల బెల్లం ఉంటుంది పైన పిండి ఉంటుంది ఇక బెల్లం ఎట్లొచ్చింది అని.
లోపల బెల్లం ఎట్లా వచ్చిందని తింటారు. ఆయనకి ఇష్టం ఇది, కానీ నమ్మకు చేయలేదు.
ఇంట్లో చేయరు, నువ్వు పోయినప్పుడు చేయలే.
చేసి ఇచ్చిన తిన్నది. అప్పుడు కూడా అడుగుతుంది మధ్యలో ఎట్లా పడ్డది అని. అది ఇంకా తెలియదు.
ఇంకా అయ్యి 5-6 పడతాయి ఇక వడలు.
నేను చూస్తున్నా వేడైన తర్వాత.
అన్నీ కాల్స్తే క్రిస్పీగా వస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను ఫస్ట్ క్లిప్ తీయలే కదా, అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. అందులో గరం మసాలా ఉంటుంది కదా, 2 లవంగాలు, చెక్క, కొంచెం సాజీరా, 2 ఇలాచీలు వేసుకున్నాక ఉల్లిగడ్డ వేసుకోవాలి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ వేయినాక అందరు ఉల్లిగడ్డ వేయంగానే అల్లం ఎల్లిగడ్డ పసుపు వేస్తారు కదా, కాకుండా చికెన్ వేయాలి ఫస్ట్. ఇప్పుడు చికెన్ మంచిగా అంతా ఉడికినాక లాస్ట్కు పసుపు అల్లం ఎల్లిగడ్డ వేస్తాం. బాగుంటుంది ఇట్లా టేస్ట్. ఇప్పుడు నిమ్మకాయ ఇట్లా పిండుకున్నాం అనుకో, చికెన్ వేయగానే పీసెస్ ఉంటాయి కదా, అవి గట్టిగా అయిపోతుంది. ఇట్లా విరగకుండా గట్టిగా వస్తాయి మనకు.
ఈమె వడలు చూడండి ఫ్రెండ్స్,
మాడిపోయింది అది.
ఇట్లా మాడగొట్టింది. అవి క్రిస్పీగా రావడానికి మాడగొట్టేసింది,
కాదు, ఇది ఇట్లనే పెట్టినా మర్చిపోయింది.
మర్చిపోయి పోయింది. అట్లుంటుంది సుజాతతో. ఈ మంచి ఇట్లా వాటర్ ఉంటాయి కదా, వాటర్ అంతా ఇంకే వరకు స్టవ్ పెద్దగా పెట్టుకొని మూత పెట్టుకోవాలి. చికెన్ అప్పుడు గట్టిగా అయిపోతుంది, పీసెస్ విరగదు. చికెన్ అయితే చూడు వాటర్ లేకుండా అయిపోయింది మొత్తము. వాటర్ అన్నీ పోయినాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు 1 స్పూన్, 1.5 స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా మసాలా దీనికి మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇగో మంచిగా అల్లం వెల్లుల్లిగడ్డ పసుపు మంచిగా నూనెలో అయితే ఫ్రై అయింది. ఇగో చూడండి పీసులు ఎంత గట్టిగా వచ్చినాయో. మనం చికెన్ వేయగానే నిమ్మకాయ పిండుకుంటే పీసులు ఇట్లా మంచిగా గట్టిగా అవుతాయి. అండ్ ఈ ప్లేస్లో టమాటా వేయకుండా పెరుగు కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు టమాటాతో చేస్తున్నా. ఇందులోనే కారం వేసుకోవాలి. మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాం, మీరు తగినంత వేసుకోండి. సాల్ట్, ఇందులోనే ఉప్పు మంచిగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు మొత్తం మంచిగా మెత్తగా అయ్యేదాకా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ ఇగో ఎసరు అయితే పోసేసుకున్నాం. కొంచెం ఎసరు దగ్గరకు వచ్చినాక మంచి ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైంలో ధనియాల పొడి అండ్ గరం మసాలా, గరం మసాలా కొంచెం గరం మసాలా. గ్రేవీ ఇంకా చిక్కగా రావాలంటే మన ఏమంటారు జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, మంచిగా అది మిక్సీలో వేసుకొని ఈ టైంలో చికెన్లో వేస్తే టేస్ట్ అండ్ థిక్నెస్ కూడా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర పుదీనా ఫైనల్గా ఒక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ముక్క ఎక్కడా విరగలేదు చూడండి. కొంచెం సూప్ కావాలన్నప్పుడు ఈ టైంలో ఆఫ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం తిక్కు కావాలన్న వాళ్ళు ఇంకొక 5 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.